Audio Jungle. Audio Jungle.
Latest news update కోసం మా ఛానల్ ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
చేపల వేటకు వెళ్లి మానేరు డ్యాం లింక్ కేనాల్లో పడి యువకుడి మృత్యువాత. పరామర్శించిన ఎంఐఎం కరీంనగర్ అధ్యక్షుడు సయ్యద్ గులాం అహ్మద్ హుస్సేన్. కరీంనగర్ ఆగస్టు ఇరవై ఎనిమిది. నగరంలోని కాశ్మీర్ కడ్డ ప్రాంతంలో నివాసముంటున్న యూపీ బస్తీ జిల్లాకు చెందిన షజీ ఉర్ రహ్మాన్ (ఇరవై ఒకటి) చింతకుంట గ్రామ పరిధిలో ఎలగందల్ రోడ్డులో మానేరు డ్యాం శివారు చింతకుంట కెనాల్ లో నీటిలో మునిగి మృతి మృతి చెందగా. సమాచారం తెలిసిన వెంటనే స్థానిక కాశ్మీర్ గడ్డ మాజీ కార్పొరేటర్ ఆతిఫ్ ఆతినాతో కలిసి ఎంఐఎం పార్టీ కరీంనగర్ అధ్యక్షుడు సయ్యద్ గులాం అహ్మద్ హుస్సేన్ గారు సంఘటన స్థలానికి వెళ్లి పరిశీలించారు. కొత్తపల్లి ఎస్సైతో సంఘటనకు సంబంధించిన వివరాలను అడిగి తెలుసుకున్నారు. చేపల వేటకు వెళ్లిన యువకులతో వివరాలను తెలుసుకున్నారు. రాష్ట్ర విపత్తుల నివారణ సంస్థ డిజాస్టర్ మేనేజ్మెంట్ టీం వెతికినప్పటికీ యువకుడి శవం ఇంకా లభ్యం కాలేదు. గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి.
తెలుగు వస్తుంది. नहीं आता। अब देखो, आप आप आपके नाम क्या है? पूरा नाम बताओ। घर का नाम? हाँ, ऐसा बोलना। कभी भी या तेलंगाना में हो, हमारा इंडिया, ये तुम भी इंडिया वाले है, मगर हमारे एरिया में पहले घर का नाम बोलना पड़ता हूँ।